మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గమైన కౌడిపల్లి మండలం వెంకట్రావుపేట గ్రామానికి సంబంధించిన దొంతుల దుర్గయ్య, మెదక్ జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ, ఈసారి జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో నీలం మధు ముదిరాజ్ను 60,000 నుండి 70,000 మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకున్న వ్యక్తి, వారి యొక్క విలువలు తెలిసిన వ్యక్తి అని దంతుల దుర్గయ్య తెలియజేశారు.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు 4వ తారీఖున. అందరం బడుగు బలహీన వర్గాల అందరం మైనార్టీ, బీసీ, ముదిరాజులు అందరి సహకారంతో మన నీలం మధు గారు భారీ మెజార్టీతో గెలవబోతుండు. నా అంచనా ప్రకారం 50-75 వేలు నుంచి లక్ష వచ్చినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నీలం మధు గారు గెలుస్తుండు. మా మదన్ రెడ్డి నర్సాపూర్ నియోజకవర్గంలో కాన్స్టిట్యూయెంట్లో వచ్చినందువలన ఆయన నుంచి ఒక 40-50 వేలు మాకు ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి రావడం జరుగుతుంది. ఆయన రావడం వల్ల మన నర్సాపూర్ కాన్స్టిట్యూయెంట్ల గిట ఒక 20, 30, 40 వేల మెజార్టీ మేము ఇస్తున్నాము. అందువలన నీలం మధు కంపల్సరీ 7
ఈసారి ఖచ్చితంగా గెలుస్తారంటారు ఎంపీ మధు.
ఈసారి ఖచ్చితంగా గెలవబోతున్నాడు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలవబోతున్నాడు నీలం మధు గారు.
ఆ.
7 నియోజకవర్గాలు కలుపుకొని ఆయన వార్డ్ నంబర్ నుండి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నో కష్టాలు, సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయనకు ప్రజలు అంటే ఏంది, ఎంత ఆ స్థాయి నుంచి వచ్చింది కాబట్టి ఒక వ్యక్తి బాధ, ఒక విలేజ్ బాధ అనేది ఆయనకు తెలుసు. వీళ్ళు వెంకట్రామరెడ్డి అటువంటి వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళకు కోట్లు కోట్లు ఉన్నాయి, వాళ్ళకి ఏం తెలియదు. ఈయన చిన్న స్థాయి నుంచి వచ్చింది కాబట్టి గ్రామ గ్రామం ఏంది, పేదరికం అంటే ఏమది, ఎవరు ఏం కష్టపడతారు, ఏంది సొసైటీలో అనేది అన్నీ తెలుసుకొని ఆయన అన్ని బాధలు అందరికీ తెలుసు. ఆయనకు అన్ని కులం, క్యాస్ట్, అన్ని క్యాస్ట్లే తెలుసు ఏం చేస్తారు అనేది. ఆయనకు సంబంధ వర్గాలు అందరూ కలిసి మంచి మెజార్టీతోని గెలిపిస్తుర్రు.